జయ గురుదత్త. ధర్మవీరో దానవీరో దయావీరస్తపోబలః ఖడ్గవీరాత్ శతగుణం బలిష్ఠాస్తే యథాక్రమం. ఇది ఒక విచిత్రమైన సూక్తి. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఈ సూక్తిలో ధర్మము, దానము, దయ, తపస్సు, పరాక్రమము అనే ఐదు అంశాలని తీసుకున్నారు. మన కళాఖండాలన్నింటిలో కూడా ఆ శారీరక పరాక్రమానికే ఇవాళ ప్రాధాన్యం ఇచ్చి కథలు ఏర్పడుతున్నాయి. కానీ నిజ జీవితంలో శారీరక పరాక్రమం ఇంతగా ప్రాధాన్యమైన పాత్రను పోషిస్తోందా? మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు ప్రతిదానికి ఆ ఖడ్గవీరుడు అంటే శారీరకమైన పరాక్రమం కలవాడు మాత్రమే అన్ని రకాల సహాయం చేయగలుగుతున్నాడా? వ్యాధులు వస్తే తగ్గించగలుగుతున్నాడా? సమస్యలు వస్తే తీర్చగలుగుతున్నాడా? ఆ విషయాలు అర్థం కాకపోతే మనకు వివరించగలుగుతున్నాడా? అటువంటి సమస్యలు ఏ వచ్చినా సరే మనం ఎవరినో ఎవరినో వెతుక్కుంటున్నాం. ఎవరిని వెతుక్కుంటున్నాం? ఎవడు ధర్మంగా ఉంటాడో వాడిని వెతుక్కుంటున్నాం. ఎవడు కొంచెం దానగుణం ఉంటుందో వాడిని వెతుక్కుంటున్నాం. ఎవడు దయాశాలిగా ఉంటాడో వాడిని వెతుక్కుంటున్నాం. ఎవడు కొంచెం అనుష్ఠానం చేసి మనకి విభూతులు కానీ తాయెత్తులు కానీ ఇవ్వగలడో వాడిని వెతుక్కుంటున్నాం. శరీర బల పరాక్రమాలు గలవాడిని ఎక్కడ వెతుక్కుంటున్నాం మనం? సామాన్య మానవుల దగ్గరికి వచ్చేప్పటికి ఎవరో మహారాజులు కొంతమంది అంగరక్షకులుగా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు బలిష్ఠుల్ని. సామాన్య సంసారికి బలిష్ఠులతో ఏం పని? ప్రతి చోట యుద్ధం చేసి గెలుస్తాడా? సరే, మనం కోరం సరే, బాగా బలిష్టంగా ఉన్న వ్యక్తి సమాజంలో సుఖంగా జీవిస్తున్నాడా? వాడికి ఏమీ సమస్య లేకుండా ఉన్నాయా? నిజంగా బలం వల్లే సమస్యలన్నీ తీరిపోతే బాగా బలిష్ఠైన వాళ్ళు ఇంకోళ్ళ దగ్గర దాసులుగా చేరి వారికి అంగరక్షకులుగా ఎందుకుంటున్నారు? వాడి బలం వాడికి తిండి పెట్టదు. వాడి బలం వాడి సమస్యల్లో అనేక సమస్యల్ని తీర్చదు. ఆ బలాన్ని అమ్ముకుంటాడు వాడు. అమ్ముకుని ఇంకోటికి దాసుడై, దీనుడై, హీనుడై వాడి కింద సేవ చేస్తూ దాంతో జీవిస్తాడు. వాడికంటే ఆలోచిస్తే ధర్మ ప్రవర్తన గల వాడికి సమాజంలో ఉండే గౌరవం ఎంతో చూడండి. దయ, ఎవరికైనా కష్టం కలిగిందంటే తన పని చెడిపోయినా సరే వాళ్ళ కష్టం తీరేదాకా వెంటబడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. పక్కింటి వారికి జబ్బు చేసిందంటే హాస్పిటల్ దాకా వచ్చి కూడా ఉండి సమస్యలన్నీ సేవలన్నీ చేసేటువంటి పొరుగువారు ఎంతమంది అక్కడక్కడ కనిపిస్తారు, అరుదుగానే కనిపిస్తారు. కానీ వాళ్ళకుండే విలువేమిటి? ఇది కాకుండా కొంతమంది ఏమీ లౌకిక వ్యవహారం ఎక్కువ పెట్టుకోరు, ఎప్పుడు అనుష్ఠానం చేసుకుంటూనే ఉంటారు. కొద్దిపాటి ఆర్థిక సంపద, ఆ కొద్దిపాటి ఆర్థిక సంపదతోనే తృప్తిగా జీవనం చేస్తూ వచ్చిన వాళ్ళందరికీ తీర్థం ఇస్తూ ఉంటారు, విభూతులు ఇస్తూ ఉంటారు, వాళ్ళ కష్టాలు విని వాళ్ళకి మంచి సలహాలు చెబుతూ ఉంటారు. తన తపో మహిమ చేత వాళ్ళ కష్టాలను పోగొడుతూ ఉంటారు. అలా పోగొట్టడం వల్ల ఒక్కోసారి అవతల వాళ్ళ వ్యాధులు వీళ్ళు తెచ్చేసుకుంటూ ఉంటారు, వీళ్ళ మీదకి వచ్చేస్తూ ఉంటాయి. అయినా సరే సంతోషంగా భరిస్తూ ఉంటారు. వీళ్ళకుండే గౌరవం ఎటువంటిది? ఒకదానికంటే ఒకటి మెట్లు చెబుతున్నారు. ధర్మవీర, దానవీర, దయావీర, తపోవీర.
అంటే ధర్మంగా ఉండాలనే పట్టుదల ఒకడికి, నిరంతరం తనకున్న దానిలో చేతనంతో దానం చేస్తూ ఉండాలనేటువంటి పట్టుదల ఒకడికి, నిరంతరము కష్టంలో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తూ ఉండవలసిందే, దయగా ఉండవలసిందే. అవతల వాడు మంచివాడా చెడ్డవాడా అనేది పెద్ద ప్రశ్న కాదు వాళ్ళకి. అక్కడక్కడ కనిపిస్తారు మనకి. కష్టం వాళ్ళు పడుతున్నారంటే, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే వీళ్ళు వచ్చి ఆదుకుంటారు. ఇలా ఆదుకోవడం వల్ల వాళ్ళకి ఏమొస్తుంది? వాళ్ళకి వచ్చే రాబడి తగ్గుతుంది తప్పితే వాళ్ళకి పెద్ద కీర్తి రాదు, మరొకటి లేదు. కానీ ఇతరులకు సహాయం చేయడంలోనే వాళ్ళు సంతోషం పొందుతూ ఉంటారు. అలాగే నిరంతరం తపస్సులో ఉంటూ ఆ తపస్సును దానం చేస్తూ ఉంటారు కొంతమంది. కనుక వీళ్ళు ఒకళ్ళకంటే ఒకళ్ళు ఒకళ్ళకంటే ఒకళ్ళు పుణ్యాత్ములుగా ఉంటారయ్యా. కేవలం బలిష్టత్వం వల్ల పుణ్యము రాదు, గౌరవం రాదు. కనుక శారీరక బలిష్టత్వాన్ని కాకుండా ధర్మం విషయంలో, దానం విషయంలో, ధనం విషయంలో, తపస్సు విషయంలో బలిష్టత్వాన్ని సంపాదించుకునేందుకు ప్రయత్నం చేయండి అని మనకు సందేశం ఇస్తున్నారు స్వామీజీ. ఆ సందేశాన్ని మన జీవితంలో మనం జీర్ణించుకునేందుకు ప్రయత్నం చేద్దాం. జై గురుదత్త.